ఈనాటి అంశము వర్తమానం. కొత్త పుస్తకంలో అన్ని పుటలు ఖాళీగానే ఉంటాయి. ప్రతి పుట ఓ తెరిచిన పుస్తకమే. ఓ పుటలో పిచ్చిగీతలు గీసినా లేక స్ఫూర్తినిచ్చే కథనాలు రాసినా అది ఆ పుస్తకంలోని భాగం మాత్రమే. దాన్ని వదిలి మరో పుట తిప్పితే మరకలు లేని వర్తమానం స్వాగతం పలుకుతుంది. తెలుసో తెలియకో గత తప్పిదాల అనుభవం రెండో భాగాన్ని అర్థవంతంగా మలుచుకోవడానికి ప్రేరణ కావాలి. దీన్ని జీవితానికి అన్వయిస్తే పుస్తకంలోని ప్రతి పుట మన జీవితంలో ఒక రోజు వంటిది. ప్రతి సూర్యోదయం మనకు ఆ రోజు సద్వినియోగమో దుర్వినియోగమో అయ్యేందుకు అవకాశం కల్పిస్తూనే ఉంటుంది. మునుపటి అనుభవంతో భవిష్యత్తుకు మార్గం చూపే వాక్యాలు వర్తమానంలోనే రాసుకోవాలి. సన్యాసం స్వీకరించిన ఇద్దరు యువకులు ప్రయాణంలో ఒక వాగు దాటాల్సి వచ్చింది. వారికి అక్కడ ఓ అందమైన యువతి దిగులుగా నిలబడి కనిపించింది. అప్పటికే సంధ్య చీకట్లు కమ్ముకున్నాయి. ఆ యువతి మొహంలో భయాన్ని గమనించిన ఆ సన్యాసుల్లో ఒకడు కారణం అడుగుతాడు. ఆమె వాగు దాటడానికి భయాన్ని వ్యక్తం చేస్తుంది. వెంటనే ఆ యువతిని భుజానికెత్తుకుని వాగు దాటించాడు. తర్వాత ఆ సన్యాసులు ప్రయాణం కొనసాగిస్తున్నారు. కొంతసేపటి తర్వాత రెండో సన్యాసి మొదటివాడితో, సన్యాసం స్వీకరించిన నువ్వు పరస్త్రీని తాకటం ధర్మ విరుద్ధం కాదా అని నిలదీశాడు. దానికి అతను, ఆమెను వాగు దాటించిన వెంటనే ఆ విషయాన్ని అక్కడే వదిలేశాను. కానీ నువ్వే ఇంకా ఆమెను నీ వెంట మోసుకొస్తున్నావు అంటూ ముందుకు సాగాడు. పాత చీకటిని వదిలేస్తేనే వర్తమానం సూర్యోదయంలా భాసిస్తుంది. పరిమళాలు వెదజల్లే మొక్క నాటినంత మాత్రాన దానికి సుగంధ పరిమళ ద్రవ్యాలను ఎరువుగా వేయలేం కదా. కుళ్ళిన మాగిన ఎరువునే వెయ్యాలి. అప్పుడే మొక్క ఏపుగా పెరిగి సువాసనలు వెదజల్లే పూలను ఇస్తుంది. కుళ్ళిన ఎరువు ఒకప్పుడు పత్రహరితంలో కళకళలాడిన ఆకులు అలములే. దాన్ని ఇప్పుడు ఎరువుగానే వాడాలి.
గతానికి వర్తమానంలో మనుగడకు లేదు. జ్ఞాపకంలోనే గతం జీవిస్తుంది. అవకాశం దొరికినప్పుడల్లా వర్తమానానికి అనుసంధానం చేస్తుంటుంది. పగిలిన కళ్ళద్దాల ద్వారానే భవిష్యత్తును చూడటం అలవాటు చేస్తుంది. ఎప్పుడూ గతం గురించి ఆలోచించడానికి అలవాటు పడితే కొత్త లక్షణాలని కోల్పోతాము. మునుపటి జ్ఞాపకాలతో జీవించే వారిని నిరుపయోగమైన భావనలు అనుక్షణం నిర్వీర్యం చేస్తూ ఉంటాయి. ప్రతి అనుభవం ఉందో లేదో తెలియని రేపటి భవిష్యత్తుకు మేలుకొలుపు కావాలన్నారు వివేకానంద. పిల్లన గ్రోవి పాత గాయాల గురించి ఆలోచిస్తే మధుర వేణునాదం వినిపించగలదా? కాంతులు చిమ్మే వజ్రం ఒకప్పుడు ఎవరూ గుర్తించని రాయి. ప్యూపాదశలో రెక్కలు కాళ్ళు ముడుచుకొని గతాన్ని తలపోస్తూ కూర్చుంటే సీతాకోక చిలుక అవధులు లేని ఆకాశంలో స్వేచ్ఛగా ఎగరగలదా? గత జ్ఞాపకాల దగ్గరే ఆగిపోతే గౌతమ బుద్ధుడు, వివేకానందుడు చిరంజీవులు అయ్యేవారేనా? ఎప్పటికప్పుడు గతాన్ని వదిలేసి వర్తమానంలో మేలుకొని ఉండేవారి జీవితమే సజీవంగా ఉంటుంది. వర్తమానంలో మెలకువగా ఉండటమే ఆధ్యాత్మికత అన్నారు జిడ్డు కృష్ణమూర్తి. స్వస్తి.